హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ అనమాట. అసలు భోగి రోజు చాలా చాలా మార్నింగ్ 5:30 to 8:30 చాలా చక్కగా ఎంజాయ్ చేసాం హ్యాపీగా. ఇంకా 5:30కి ఇదిగోండి ఈ పుడతలు వచ్చేసి ఇంకా 5:30కి వచ్చి లేపారండి. ఇంక ఈ కర్రలన్నీ పక్కన ఇంట్లో పెడితే అక్కడ అన్నీ తెచ్చేసి ఇక్కడ పెట్టారు. ఇంకా రంగోలీకి అయితే వాళ్ళు కరెక్ట్గా మెయిన్ సెంటర్లో, రోడ్డులో సెంటర్లో ముగ్గేయమన్నారు. నేనైతే చిన్న ముగ్గేసి ఇలా కలర్స్ వేసి రంగోలీగా చేయాలి అన్నారు. ఇంకా వీళ్ళకి ఇంకొకటి కోరిక ఏంటి అని అంటే కర్రలు నిలువుగా పెట్టి పెద్ద మంటలాగా చేయాలి అన్నారు. దానికి కొంచెం లోపల రాళ్ళు అవి పెట్టమన్నారు, కానీ నాకు రాళ్ళు అవి పెట్టడం ఇష్టం లేక అట్టపెట్టెలు చిన్న చిన్న ముక్కలు పెట్టి ఇలా అరేంజ్ చేసుకున్నాము. ఫైనల్గా వాళ్ళు కోరుకున్నది వచ్చేసింది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి పిల్లలు. ఇంకైతే భోగి మంట కోసం కొంచెం తొందరగా రాజుకోదు కదా, డాడీ పక్కన బండిలో నుంచి కొంచెం పెట్రోల్ తీసి వాటి మీద వేసి మంట స్టార్ట్ చేశాడనమాట. ఇదిగోండి నాన్నైతే పోస్తున్నాడు, వెంటనే రాజుకోవడానికి మంట వేస్తున్నాడు. ఇంక ఇప్పుడు మంట పిల్లలందరినీ కలిసి మంట పెట్టమన్నాము. చలి మంట, అదే భోగి మంట. పిల్లలు చూడండి ఎంత మంది వచ్చారో. 5:30కి వీళ్ళందరూ వచ్చారండి. ఇదిగోండి చూడండి, అదిగోండి మళ్ళీ ఆ పెట్రోల్ దగ్గర అక్కడక్కడ పేపర్లు వేసి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఇదిగోండి ఆ ఓవరాల్గా మంట పెడితే చుట్టూ భోగి మంట పెడితే ఆ ముగ్గు ఎలా కనిపిస్తుందో అలా చక్కగా అందరం ఎంజాయ్ చేసామన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద మంట వస్తుందో, బాగా వచ్చిందండి. అనుకున్న దానికంటే, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా పెద్ద మంట వచ్చింది. అండ్ చాలాసేపు ఉంది. చూడండి ఎంత పెద్ద మంట వచ్చిందో పైకి, చాలా బాగుంది, చాలాసేపు కూడా ఉందండి. ఇంక ఇదిగోండి అనుకున్నలా చాలా ఇలా అనుకున్నారు వాళ్ళు, ఇలా ఎక్స్పెక్ట్ చేశారు, అలానే వచ్చింది. చాలాసేపు ఇలానే ఉందండి. ఇంకా కర్రలు కాలుతూ కాలుతూ ఉండగా కొంచెం కిందకు అలా పడిపోయింది. అంటే హాఫ్ అన్ అవర్ పెట్టిన హాఫ్ అన్ అవర్కి ఇలా అయిపోయిందనమాట. అదిగోండి ఇంకా చిన్న చిన్నగా అందరు వస్తున్నాం బయటికి. ఇదిగోండి అందరు వస్తున్నారు, ఒకరికొకరు ఒకరికొకరు అందరు వస్తున్నారు అనమాట. మా ఇంటి దగ్గర ప్రతి సంవత్సరం ప్రతి భోగికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కంపల్సరీగా భోగి మంట వేయాల్సిందే అండి. ఎందుకంటే కొంచెం ఇలాంటి వాటికి డాడీ ఫస్ట్ ఉంటాడు. పిల్లలు ఏదైనా అడగగానే సరే వేద్దాంరా అని అంటాడు. ఇంకా దాన్ని ఇంకా పిల్లలు ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటారు కదా, సరే అంటారు. చూడండి ఎంత పెద్ద మంట వేసుకున్నామో. ఇంకా తర్వాత అందరు వస్తున్నారు. ఇంకా ఈసారి భోగి మంటల్లో ఏంటి అని అంటే ఈసారి లేడీస్ అందరం కూడా చక్కగా ఎంజాయ్ చేసాము. ఇదిగోండి పిల్లల బ్యాచ్ అందరూ, ఆ పిల్లల బ్యాచ్లో మా డాడీ కూడా చూడండి. ఇదిగోండి ఆ పిల్లల బ్యాచ్లో మా నాన్న కూడా నిలబడి చక్కగా అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇప్పుడు లేడీస్ అందరు వచ్చారు. ఇంక ఇప్పటి నుంచి ఉందండి అసలైన భోగి అంటే. ఇవాళ పిల్లలు చక్కగా డ్యాన్స్ వేశారు, పెద్దలు వేశారు, లేడీస్ వేశారు, అందరం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ భోగి మంటల్లో అంటే కొన్ని కొన్ని గుర్తుండిపోయేటట్టుగా ఎంజాయ్ చేసాము. ఇంకా సెలబ్రేషన్స్ షురూ చేసేసామండి. నేను వీడియో తీస్తున్నా కాబట్టి వాళ్ళు చేసేది నేను తీస్తున్నా. ఇంకా మా గాయత్రి అక్క కూడా అస్సలు ఒప్పుకోలేదు, మొబైల్ వాళ్ళకి ఇచ్చేసి రమ్మంది. ఇంకా మనం కూడా విజృంభించామన్నమాట. ఇంకా చిన్నగా మేము డ్యాన్స్ వేసి ఎంజాయ్ చేస్తుంటే అందరూ వచ్చేసారనమాట. ఇదిగోండి ఇంకా ఒక్కొక్కరు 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 జాయిన్ అయ్యారు. ఇంకా అందరిలో మేము చక్కగా సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా అనుకుంటూ ఆ పాటలు పెట్టుకున్నాము. ఇంకా కిస్ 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 కిసక్ కిస్ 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 కిసక్ ఆ పాట, గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో చలిమంట వేస్తుంది తుమ్మెదా ఓ తుమ్మెదా ఆ పాట వేసాము. అన్నీ చాలా అంటే చాలా పాటలు వేసాము, స్టెప్స్ మారుస్తూ వేసాము. అలా చూడండి
సరే మీద పడేవు.
చూడండి ఎంత చక్కగా ఎంజాయ్ చేసామో. మా మమ్మీ అక్కడ కూర్చుంది. ఒక 2 నిమిషాలకి ఇంకా మా మమ్మీని కూడా రమ్మని చెప్పామన్నమాట. మా మమ్మీ కూడా వచ్చింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని చూసి ఎంజాయ్ చేసి మా భోగి సెలబ్రేషన్స్ మేము ఎలా ఎంజాయ్ చేసామో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.